గణేశ్ నవరాత్రి ఉత్సవాలు భాగ్యనగరంలో అట్టహాసంగా జరుగుతున్నాయని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో కలిసి ఖైరతాబాద్ గణనాథుని మంత్రి దర్శించుకోగా ఉత్సవ కమిటీ సభ్యులు ఆయనను శాలువాతో సత్కరించారు. పార్వతీ తనయుడి నిమజ్జనానికి ప్రభుత్వం తరపున అన్ని ఏర్పాట్లు చేసిందన్న పొన్నం ప్రశాంత వాతావరణంలో కార్యక్రమం జరిగేలా ప్రజలంతా సహకరించాలని కోరారు.
హైదరాబాద్ గణేష్ నవరాత్రులు విజయవంతంగా ముగిసినాయి. ప్రభుత్వం తరఫున అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. మొట్టమొదటిసారి మండపాలకు ఉచిత విద్యుత్తును కూడా ఇచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా శాంతి భద్రతలతోటి, భక్తి చర్యలతోటి, భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమాలు నిర్వహించుకునే విధంగా అన్ని రకాల సౌకర్యాలు కలిగించినాం. ప్రభుత్వమే కాక మండప నిర్వాహకులు కూడా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి అన్ని రకాలుగా సహకరించినారు. రేపు నిమజ్జన ఘట్టం ఉంది. ఈ నిమజ్జన ఘట్టంలో కూడా తప్పకుండా విజయవంతంగా, శాంతియుతంగా, భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని ఆకాంక్షిస్తూ, ఏదైనా ఇబ్బందులుంటే ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే ట్యాంక్ బండ్ చుట్టూ 131 క్రేన్లు పెట్టి 361 క్రేన్లు హైదరాబాద్ మొత్తం లోపల జిహెచ్ఎంసీ ఏరియాల వాటన్నిటి ద్వారా బండ్లు ఎక్కియడానికి సంబంధించి ఏర్పాట్లు చేయబడ్డాయి. డబ్బు పరంగా, ఇతరత్ర ఏర్పాట్ల పరంగా ఇక్కడ ఇబ్బంది లేదు. క్రేన్లు కానీ వాటికి సంబంధించి ఎక్కడ ఇబ్బంది వస్తే వెంటనే రెస్క్యూ టీమ్స్ కానీ అన్ని ఏర్పాటు చేసినాం. ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.